Hi friends, welcome to SKYS. కాలీఫ్లవర్తో ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ ట్రై చేశారా? ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. కాలీఫ్లవర్ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా త్వరగానే అయిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని శుభ్రం చేసుకోవడం కోసం స్టవ్ మీద గిన్నెలో వాటర్ పెట్టుకుని దానిలో ఒక్క స్పూన్ ఉప్పు వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుని కాలీఫ్లవర్ ముక్కలను వేసుకుని 10 నుంచి 15 నిమిషాలు ఉంచుకుని తర్వాత కాలీఫ్లవర్ ముక్కలను వాటర్లోంచి తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ ఉడికించుకోవాలి. దానికోసం కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ రైస్ వేసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలో కొంచెం ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ వేసుకుని ఉడికించుకోవడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇలా ఉడికించుకున్న రైస్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రైడ్ రైస్గా చేసుకుంటే రైస్ చాలా పొడి పొడిగా, ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి రైస్ని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకుని ఆ కాలీఫ్లవర్ ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని దానిలోనే 3 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఇంకా 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ను కూడా వేసుకుంటున్నాను. ఆ మసాలాలన్నీ కాలీఫ్లవర్ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుని కాలీఫ్లవర్ ముక్కలన్నిటికీ ఆ మసాలాలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇష్టమున్నవారు కొంచెం రెడ్ ఫుడ్ కలర్ను కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల రుచిలో అయితే ఎటువంటి మార్పు ఉండదు. ఇలా మసాలాలన్నీ బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేను మరీ ఎక్కువ ఆయిల్ వేయట్లేదు. ఫ్రైడ్ రైస్కి సరిపడా అలాగే కాలీఫ్లవర్ ముక్కలు వేయించుకోవడానికి సరిపడా మాత్రమే వేసుకుంటున్నాను. వేసుకుని కాలీఫ్లవర్ ముక్కలను 2 బ్యాచ్లుగా వేయించుకుంటున్నాను. ముందుగా కాలీఫ్లవర్ ముక్కల్లోంచి సగం వేసుకుని వేయించుకుంటున్నాను.
కాలీఫ్లవర్ ముక్కలు బాగా వేగి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసి వేయించుకుని అన్నింటినీ పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి చిలుకలు వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయిన తర్వాత కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇష్టమున్నవారు క్యాబేజ్ తురుమును కూడా వేసుకోవచ్చు. ఆ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేగుతున్న వెజిటేబుల్స్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు, వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ముందుగా వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కలను ఈ వెజిటేబుల్స్లో వేసుకుని ఒక్కసారి బాగా కలిపి 2 నిమిషాలు వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ఉడికించి బాగా చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ పూర్తిగా చల్లారితేనే ఫ్రైడ్ రైస్ పొడి పొడిగా బాగా వస్తుంది. రైస్ అంతా వేసుకుని ఆ వెజిటేబుల్స్లో రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon black pepper powder, half teaspoon white pepper powder, half teaspoon garam masala, 1 tablespoon soya sauce, 1 tablespoon vinegar కూడా వేసుకుని స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఏ ఫ్రైడ్ రైస్ అయినా సరే స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిసేలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత చివరగా కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నామంటే చాలా టేస్టీగా ఉండే కాలిఫ్లవర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కొత్తగా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.